ఇందులో చిత్రం ఏమిటంటే ఆయన మహత్ శబ్దం చేత మోక్షప్రదాత అయి సూర్యుడికి అధిదేవతగా కూడా చెప్తూ ఉంటారు. ఇందులో విశేషం ఏమిటి అంటే పశుపతిగా ఉంటాడు, అదే అహంస్ఫురణ జీవుడు. ఈ ఏడు బయట దొరుకుతాయి. ఏవి? పంచభూతములు, పృథివీ, నీరు, అగ్ని, ఆకాశము, వాయువు బ్రహ్మాండంలో ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు ఆకాశంలో ఉంటారు. ఇక మిగిలిపోయిన వాడు ఒక్కడే. ఎవరు? నేను, నేను, నేను అని నేను ఇలా చూపించే జీవుడు. నేనండి, నాకేం వచ్చండి, నాకేం తెలుసండి, నే తిన్నానండి, నే పడుకున్నానండి, నాకు ఇది ఉందండి, నాకు ఇది లేదండి, నేను అని చెప్పబడుతున్న జీవుడు ఎవరున్నాడో వాడు శివుడే. అందుకే పశుపతినాథులో యజమానలింగంగా ఉంటాడు, ఐదు ముఖాలతో ఉంటాడు పశుపతినాథులో. ఆ pashupatinath, పశుపతి అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే మనందరినీ మీరు క్షమించగలిగితే అందరినీ పశువులని పిలుస్తారు శాస్త్రంలో. మనం అందరం ఎందుకు పశువులం అయ్యామంటే పాశము చేత కట్టబడిన దానిని పశువు అని పిలుస్తారు. అది ఒక పాశం వేసి కడతారు, మెళ్ళో తాడు వేసి తీసుకొచ్చి కట్టాననుకోండి పశువు అంటారు. మనకి ఒక పాశం ఉంటుంది. ఏమిటి ఆ పాశం? కర్మపాశములు ఉంటాయి. మనం గత జన్మలలో చేసుకున్నటువంటి పాపపుణ్యములనేటటువంటి కర్మలను అనుభవించడానికి ఒక విభూతితో ఏదో వీడై పుట్టాడు అన్న పేరుతో కర్మపాశములు మెడలో వేసి జన్మ అనేటటువంటి రాటకి కడతాడు పరమేశ్వరుడు. ఇలా కట్టబడి ఉన్నంతసేపు పశువు అవుతాడు, అలాగే తిరుగుతుంటాడు. ఆ పశువు యొక్క పాశం ఎవరు తీసేయాలి? నందీశ్వరుడు కాదు. pashupatinath అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. జీవుడు పశువు. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అంటారు. పరమశివుడు పశుపతి, సమస్త పశువులకు పతి ఎవరు అంటే ఆయన. దేవతలు కూడా పశువులే శాస్త్రంలో. వీరందరికీ పతి ఎవరు? ఆయన. అందుకే అమలం కమలోద్భవ గీత గుణం శమదం సమదా సురనాశకరం రమణీయ రుచిం కమనీయ తనుం నమః సాంబ శివం న తపాపహరం శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందునేత్రం సుగాత్రం మృడానీపతిం శ్రీ గిరీశం హృదా భావయామి అని శ్రీశైల సుప్రభాతం. ఆయన పశువులన్నిటికీ కూడా పతి అయి ఉంటాడు. ఎవరికైనా పాశం విప్పేయాలనుకోండి, ఆయన చేతిలో ఉంటుంది.
వీడు పరమభక్తితో బతుకుతున్నాడు, వీడికి చిత్తశుద్ధినిచ్చి వీడి పాశం విప్పేస్తానన్నాడు అనుకోండి, ఆయన పాశం విప్పేస్తాడు. పాశం విప్పేస్తే ఇక పశువు కాదు. ఇప్పుడు పశువు పశువు అనుకున్నది ఏమైపోయింది? ఇది పతి, ఇది పశువు. ఎందుకని నువ్వు నేను నువ్వు నేను అని భేదం చూపిస్తుంది. పాశం విప్పేస్తే వంగి దీంతో కలిసిపోయింది. పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే జీవబ్రహ్మైక్య సిద్ధి. అప్పుడు పశువు కాడు, పశుపతి ఎందు ఐక్యమైపోయాడు, పశుపతిలో కలిసిపోయాడు. అభేదం, అద్వైతానుభూతి, జీవన్ముక్తి, విదేహముక్తి. ఆ పాశములు విప్పగలిగిన వాడెవడో వాడు పశుపతి. అప్పటి వరకు నేను జీవుణ్ణి జీవుణ్ణి అనుకుంటాడు. ఆ జ్ఞానము కలిగిన తర్వాత జీవుడు కాడు, వాడే బ్రహ్మము, వాడే వీడు. తత్వం అసి, అది ఇది అయినది, తత్వమసి మహావాక్యమైంది. అందుకే ఇప్పటి వరకు జీవుడు వేరు బ్రహ్మము వేరు అనుకున్నాను, ఇప్పుడు తెలిసింది జీవుడే బ్రహ్మము. అప్పుడు ఆ జ్ఞానం అంకురించాలి, అది నోటితో చెప్పేది కాదు ఉపన్యాసంగా. అది అంకురించి అనుభూతిలోకి వస్తే అది pashupatinath. అందుకే జన్మాంతరంలో ఒక్కసారైనా pashupatinath దర్శనం చేయండి అంటారు. సమస్త జీవుల యొక్క జీవుడు పైకి కనపడడు, నేను అన్న స్ఫురణ. ఆ నేను అన్నదంతా ఒక్కసారి శివలింగంగా నిలబడితే అదే pashupatinath. ఇప్పుడు నాకు చెప్పండి, ఈ పిండాండమునందు ఏ ఉన్నాయో అవే బ్రహ్మాండమునందు ఉన్నాయి. ఈ పిండాండమునందు ఉన్నటువంటి పృథివ్యాపస్తేజో వాయురాకాశములు, సూర్యుడిని చెప్పబడుతున్న కన్ను, చంద్రుడిని చెప్పబడుతున్న మనస్సు, ప్రాణము, అపానము, జీవుడు శివుడే. బయట విరాట్ రూపంలో చెప్పబడుతున్నటువంటి పృథివీ, అందుకే కాంచీపురంలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, అలాగే సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో పశు pashupatinath యజమానలింగం. ఎనిమిది బ్రహ్మాండంలో శివుడే. ఇప్పుడు శివుడు కానిదేదుంది విశ్వరూపమునందు? విశ్వరూపము అంటే నీ నువ్వు ఎక్కడ ఉన్నా శివుణ్ణి తప్పించుకుని వెళ్ళే మార్గము లేదు. ఇది శివుడు, అది శివుడు. అప్పుడు శివుడు కానిదేదుంది నాకు చెప్పండి? శివేతరం ఏదున్నది లోకమునందు? అంతా శివమయం జగత్. అప్పుడు మొట్టమొదట వచ్చే భావన ఏమిటంటే పరమ ప్రేమ. ఎవరినెవరు ద్వేషిస్తారు లోకంలో? ఈ చేత్తో నేను ఎప్పుడైనా ఎవరినైనా కొట్టానేమో, నాకు తెలిసి మాత్రం ఎప్పుడు కొట్టలేదు. ఓ పిల్లల్ని కొట్టానంటే వాడు బాగా చదువుకోవాలని ఎప్పుడైనా ఓ చెంపగా వేసానేమో. నేను పిల్లల్ని కొట్టింది కూడా చాలా తక్కువ. ఎప్పుడైనా ఓ దెబ్బ వేసానేమో నాకు తెలియదు. కానీ ఈ చేత్తో ఎవరినైనా కొట్టానేమో, ఈ చేత్తో ఏ దోమనైనా ఎప్పుడైనా కొట్టానేమో, కానీ ఈ చెయ్యి ఈ చెయ్యి మాత్రం ఎప్పుడూ కొట్టుకోలేదు. ఈ చేత్తో ఈ చేతిని, ఈ చేత్తో ఈ చేతిని ఎప్పుడూ కొట్టుకోలే.
ఎందుకు కొట్టుకోలేదంటే ఈ రెండూ కలిపి నావి. ఈ చేతికి నొప్పి వస్తే ఈ చేత్తో చేశాను, ఈ చేతికి నొప్పి వస్తే ఈ చేతి పని ఈ చేత్తో చేశాను తప్ప ఈ చెయ్యి ఈ చెయ్యి దెబ్బలాడుకుని కొట్టుకోలేదు ఎప్పుడు. ఎందుకు కొట్టుకోవంటే ఈ రెండు నావి. అయినప్పుడు ఈ విరాట్ స్వరూపమంతా పరమశివుడైతే మీరు శివుడు, మీరు శివుడు, మీరు శివుడు, మీరు శివుడు, మీరు శివుడు, నేను శివుడు, ఎలా కొట్టుకుంటాం? అప్పుడు ఏమొస్తుంది? ఈ రెండు చేతుల మధ్య ప్రేమ ఏదొస్తుందో అదే వస్తుంది. ఆ ప్రేమ భక్తి దాని ఎందు కరిగిపోయే లక్షణం ఉంటుంది. మొదటి రోజు ఉపన్యాసానికి రండి. నీటి ఎందు పటికి బెల్లంలా కరిగిపోతే భక్తి. అప్పుడు దేని ఎందు పడ్డావో దాని దాని అది అయిపోతావు. కామము గట్టి పడిపోయేటట్టు చేస్తుంది, రాయి చేస్తుంది, కరగదు. ఇప్పుడు విరాట్ స్వరూపోపాసన అష్టమూర్తులుగా శంకరుణ్ణి చూడ్డం అలవాటైతే, ఆయన ఎందు భక్తి పెంచుకుంటే వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణ వస్తుంది. పిండాండమునకు బ్రహ్మాండమునకు అభేదం, అందులో ఉన్నవి ఇందులో ఉన్నాయి. దీన్ని గిల్లి దీన్ని ఖాళీగా ఉన్నానండి ఏమీ తోచట్లేదని చెప్పి ఓ బ్లేడ్ అట్టుకొచ్చి ఇలా ఇలా కోసుకుంటానా? కొయ్యను. ఖాళీగా ఉన్నానని నిష్కారణంగా భూమిని ఎందుకు పాడు చేస్తావు? గాలిని ఎందుకు పాడు చేస్తావు? నీటిని ఎందుకు పాడు చేస్తావు? ఆకాశాన్ని ఎందుకు పాడు చేస్తావు? దీన్ని పాడు చెయ్యకూడదు అనుకున్నప్పుడు దాన్ని పాడు చేయకు. అది ఈశ్వర శరీరం, ఇది ఈశ్వర శరీరం. దీన్ని ఎలా చూస్తావో దాన్ని అలా చూడు. పర్యావరణ పరిరక్షణ అంతా భక్తిలోనే ఉన్నది. అందుకే మనకి శాస్త్రంలో ఏదైనా భక్తితోటే సాధితము. వాడికి లేదు పెట్టు కాదు, వాడు శివుడు నేను శివుడు, వాడు తిండి నేను తినాలి, ఇద్దరం తింటేనే శివుడు తిన్నట్టు. నేను తిని వాడు తినకపోతే తప్పు. అందుకే ఒకరికి పెట్టి నువ్వు తిను. అంత ప్రేమ, అంత విశాల హృదయం, అంత కరుణ, కలిసి బ్రతకగలిగినటువంటి లక్షణం భగవంతుడికి దగ్గర కావడం కృతకం కాదు. నిజంగా నేను ఈశ్వరుడికి దగ్గరగా ఎప్పుడు లేనన్న జవాబుదారీతనం, ఆరోగ్యవంతమైన భయం, మనిషికి ఓదార్పు, గొప్ప ధైర్యం అన్నీ ఎప్పుడొస్తాయంటే ఈ విరాట్ రూపోపాసన ఎందుంటాయి. ఆ భగవంతుడు ఎనిమిదిగా అంతటా ఉన్నాడు, ఆయన లేనిది లేదు అని తెలుసుకున్నప్పుడు ఆయన కానిది లేదు, అన్నీ శివుడే. ఆ భావనతో బ్రతకడం చిట్ట చివరికి ఆయనే కావడానికి కారణమవుతుంది. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. ఆ జ్ఞానము కలిగిన నాడు ఆ బ్రహ్మము గురించి తెలియబడినప్పుడు వాడు బ్రహ్మమే అగుచున్నాడు. దానికి సోపానం అష్టమూర్తి ఉపాసన. అందుకే ఎప్పటి నుంచో భారతదేశంలో పరమశివుణ్ణి అష్టమూర్తులుగా ఉపాసన చేయడం, ఈ ఎనిమిది లింగాల్ని జీవితంలో తప్పకుండా దర్శనం చెయ్యడం అనుచానంగా వస్తున్నటువంటి సంప్రదాయం.